సన్ రైజ్ చూడడానికి ఎంతమంది వచ్చారో చూడండి గ్యాస్. బాబా మొత్తం నిండిపోయారు జనాలు అసలు. మేమే ఫస్ట్ అనుకుంటే మాకంటే ఫస్ట్ వచ్చి నిలబడిపోయారు ఇక్కడ. గుడ్ మార్నింగ్ ఫ్రమ్ భారతదేశపు అంచు అయినటువంటి కన్యాకుమారి నుంచి. సో కన్యాకుమారి అనగానే మనకు ఫస్ట్ గుర్తొచ్చేది సన్ రైజ్ పాయింట్. అది చూడడానికి మేము ఇగో సన్ రైజ్ పాయింట్కి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. మా అదృష్టం బాగాలేదు. సో ఈరోజు వర్షం పడడం వల్ల సన్ రైజ్ అంత మంచిగా కాలేదు. సో టైం ల్యాప్స్ పెట్టినా బాగానే వచ్చింది. చూడండి, చూసి ఎంజాయ్ చేయండి sun rise point. Sun rise point ఇక్కడ నుండి చూస్తే మస్తు కనిపిస్తుంది మనకు. ఇది బెస్ట్ పాయింట్. అట్లాగే అక్కడ టెంపుల్ కనిపిస్తుంది దూరం. ఆ టెంపుల్ నుండి కూడా చూడొచ్చు సన్ రైజ్ పాయింట్. అక్కడ చాలా జనాలు ఉన్నారని మేమైతే ఇక్కడికి వచ్చేసినాం. ఇక్కడైతే కొంచెం తక్కువనే ఉన్నారు. మంచిగా చూడొచ్చు సన్ రైజ్ పాయింట్. మేము మిస్ అయిపోయినాం మంచి సన్ రైజ్ని వర్షం పడడం వల్ల. సన్ రైజ్ పాయింట్ పక్కనే మనకు స్వామి వివేకానంద విగ్రహం ఉంటుంది, ఆయన హాల్ కూడా ఉంటుంది సముద్రం మధ్యలో. సో ఇక్కడికి కూడా వెళ్ళాలి మనం, వెళ్దాం. ఫస్ట్ ఇది సన్ రైజ్ కొంచెం మంచిగా చూసేసి వెళ్దాం. ఈ సన్ రైజ్ పాయింట్కి పోనీకి బండరాళ్ళు బాగానే పేర్చిర్రు చూడండి ఫ్రెండ్స్ ఎట్లున్నాయో. మంచిగా చూసి జాగ్రత్తగా నడవాలి. ఇక్కడ పైన చూసుకుంటా నడిచినామంటే కింద పడతాం. దోస్తులు, సన్ రైజ్ పాయింట్ కాడ నేను గోవర్ధన్ అన్న మస్తుగా ఫోటోలు దిగినాం, మస్తు వచ్చినాయి, జబర్దస్త్ వ్యూ. లైఫ్లో ఒక్కసారైనా ఇది ఎక్స్పీరియన్స్ చేయాలి. ఇక్కడికి వచ్చి చూసిపోండి, ఓకేనా? చర్చ్ గుడి. ఇగో కన్యాకుమారిలో ఫ్రెష్గా ఇప్పుడే పట్టుకొచ్చిన చేపలు ఇట్లా బోట్లో పట్టుకొని వచ్చిన చేపలు ఇట్లా అమ్మేస్తూ ఉంటారు మార్కెట్లో. వేలం వేస్తున్నారు. వేలం ఎవరు ఎక్కువ పడితే వాళ్ళు తీసేసుకుంటారు అన్నమాట. మొత్తం చేపలు పట్టే బోట్లు ఇగో. గైస్, కన్యాకుమారిలో టిఫిన్ చేస్తున్నాం. ఇక్కడ తమిళనాడులో నాకు ఒకటి నచ్చింది ఏంటంటే ప్రతి టిఫిన్ సెంటర్లో అరిటాకులో ఇస్తున్నారు టిఫిన్. చాలా బాగా నచ్చింది ఇది. వివేకానంద గారి ధ్యాన మందిరానికి వెళ్ళడానికి 75 rupees per person normal boat ఇది. ఇది ఎవ్రీ మార్నింగ్ 8 o'clock start అవుతుంది, 4 o'clockకి క్లోజ్ అవుతుంది.
గాయస్, బోట్ ఎక్కే పాయింట్కి అయితే వచ్చేసినాం. ఇగో ఇక బోట్ ఎక్కేస్తాం. గాయస్, ఇగో లైఫ్ జాకెట్ వేసుకొని బోట్ అయితే ఎక్కేసినాం. జనాలు చూడండి ఎంత ఉన్నారు.
300 నలుగురికి 75 పడింది.
అంతే. ఇక్కడ బోటు నుండి అక్కడ నుండి బోట్లో ఇక్కడికి రాగానే ఇక్కడ కూడా ఇంకా పైకి పోవాలంటే మెమోరియల్ చూడడానికి 30 రూపాయల టికెట్ తీసుకోవాలి. Vivekananda rock memorial. Guys, సముద్రం మధ్యలో పెద్ద బండరాయి మీద ఇది అయితే కట్టారు, వివేకానంద రాక్ మెమోరియల్. ఇప్పుడు ఇక్కడికి వచ్చినాక ఈ స్టాచ్యూ దగ్గరికి అయితే వెళ్ళలేము మనం, ఎందుకంటే ఇక్కడ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్లో ఉంది. ఈ కన్స్ట్రక్షన్ పూర్తయితే అక్కడికి కూడా వెళ్ళడానికి మనకు ఉంటుంది. ఇంకా ఎంత పెద్ద విగ్రహమో, బాగుంది, చాలా బాగుంది వ్యూ. మెడిటేషన్ హాల్కి దారి ఇది. ఇక్కడ ఏమైనా బుక్స్ తీసుకోవాలన్నా బుక్ స్టాల్స్ కూడా ఉన్నాయి. ఇగో.